సార్, న్యూమరాలజీలో ముప్పై ఒకటి సంఖ్య ఎలా ఉంటుంది అండ్ దేనికి సంకేతాలు ఇస్తుంది?
They cannot live under the control of others.
ఓ.
ఎవరి మాట వినటానికి, ఎవరి కింద పని చేయటానికి ఇష్టపడరు. They exaggerate even small things.
మ్మ్.
చిన్నాటికే కోపం వచ్చింది వాళ్ళకి. వాళ్ళ అమ్మ కనుక అయ్యా అన్నం పెడతాను మంచినీళ్ళు తెచ్చుకోమంటే టీవీ అన్న పగలాలంట, రిమోట్ అన్న పగలాలంట.
ఓ.
అలా ఎగ్జాగరేట్ అయిపోతుంటారు ప్రతి దానికి. అది లైఫ్కి ఉపయోగపడదు. ఇప్పుడేదో అమ్మ అమ్మ అంటే ఇక ఇక తప్పదు కాబట్టి భరిస్తారు. రేపు పొద్దున అది ఫ్యామిలీ లైఫ్ మీద, ఆటోమేటిక్గా జాబ్ మీద. ఒకళ్ళు చూడండి మాట ముందు జాబులు మారుతుంటారు. ఎందుకని? వాడికి ఎప్పుడు చూసినా వాళ్ళ మీద కోపం వస్తుంటుంది, వాళ్ళ బాస్ మీద కోపం వస్తుంటే ఆటోమేటిక్ మానేయాలి, లేదా ఫ్యామిలీ మీద డిస్టర్బెన్స్, ఇలా జరుగుతూ ఉంటాయి.
మ్మ్.
ఈ ముప్పై ఒకటో నెంబర్ అదే నేను అంటుంది, మీ ఫోన్లో థర్టీ వన్ అని కొడితే అక్కడ రాసేసాడు క్లియర్గా, they exaggerate even small things. చిన్న చిన్న వాటికే వీళ్ళకి కోపం వచ్చేస్తూ ఉంటుంది.
మ్మ్.
అలా వస్తుంది కాబట్టి ఆటోమేటిక్ డిస్టర్బ్ అవుతారు. మరి అలా డిస్టర్బ్ అవుతున్న నంబర్ ప్లస్ పర్టికులర్గా మ్యారేజ్ లైఫ్ డిస్టర్బ్ అవుతుంది పర్టికులర్గా. ఎందుకని? ఎగ్జాగ్రేట్ మాట ముందు ఏ భార్య అయినా ఏ భర్త అయినా మాట ముందు ఎగ్జాగ్రేట్ అవుతుంటే ఎవరు ఉండలేరు కదా. మీరు పెద్ద పెద్ద సెలబ్రిటీస్ని తీసుకుంటే ముప్పై ఒకటో తారీఖు పుట్టిన వాళ్ళు వాళ్ళందరికీ కూడా రెండు మ్యారేజ్లు అయినాయి. అంటే వాళ్ళకి ఇక మనం ఏం చేయలేము దానిలో దానిలో ఏ దాన్ని అది ఆ నంబరు దాని పని అది చేసేసిద్ది. ఆ పని అది ఏం చేయాలో దాని పని అది చేసేసిద్ది. అదే ఆ ముప్పై ఒకటో నంబర్కి మంచిగా చక్కగా నలభై ఆరో నెంబర్ కానీ డెబ్భై మూడో నెంబర్ కానీ ఇలా మంచి నంబర్లు పెడితే, మర్చిపోయి ఆ ముప్పై ఒకటి వాళ్ళు మంచి సెలబ్రిటీస్ అవుతారు.
మ్మ్. ఓ.
సూపర్ స్టార్లు కూడా ఉన్నారు ముప్పై ఒకటో తారీఖు పుట్టిన వాళ్ళు. మీరు అందరు ఫోన్లో కొట్టుకుంటే సూపర్ స్టార్ వాళ్ళందరూ కూడా ముప్పై ఒకటో తారీఖు పుడతారు.
మ్మ్.
వెంచర్స్ కూడా అలానే చేస్తారు, అడ్వెంచర్స్ కూడా అలానే చేస్తారు.
ఓకే.
ఎందుకని ఎవరి మాట వినరు కదా.
ఆ. వాళ్ళ
అరే ఇది ఇది బాగోదంటే ఆపో నువ్వు చెప్పేది ఏందని చేసేస్తారు.
వాళ్ళకి కావాల్సింది వాళ్ళకి నచ్చినట్టుగా.
వాళ్ళకి కావాల్సింది వాళ్ళు చేసేస్తారు, అలా చేస్తారు.
ఓకే.
ప్లస్ అన్నీ బాగానే ఉంటున్నాయి, కాకపోతే కాస్త కోపం ఎక్కువగా ఉండటం, ఇలా డిస్టర్బ్ అవుతున్నాయి. కాబట్టి కొన్ని కొన్ని సందర్భాల్లో మరి అడ్వెంచర్స్ చేసినప్పుడు కొన్ని సందర్భాల్లో అనుకోని డిస్టర్బ్ అవుతుంటారు. ఏం డిస్టర్బ్ అయినా కానీ సక్సెస్ఫుల్ పీపుల్గానే ఉన్నారు. పర్టికులర్గా మ్యారేజెస్, రెండు మ్యారేజెస్, మూడు మ్యారేజ్, ఇలా ఫ్యామిలీ లైఫ్లో కూడా ఇబ్బంది ఎదుర్కొంటున్నారు.
మ్మ్.
మరి ఏమండి, మరి ముప్పై ఒకటో తారీఖు డాక్టర్లు డెలివరీ డేట్ ఇచ్చారు, ఏం చేయమంటారు? డేట్ మార్చుకోవటం ఒకటే పద్ధతి.
ఓ.
ముప్పై ఒకటో తారీఖు మ్యారేజ్ డేట్ ఇచ్చారు. ఈ ముప్పై ఒకటో తారీఖు దేవుళ్ళకి అప్పుడెప్పుడో వంద సంవత్సరాల క్రితం దేవుడికి పెళ్ళయిందంట, మళ్ళీ మాకేనంట. అంటే వద్దు అమ్మ, దేవుడి పెళ్ళిళ్ళు మనకు వద్దు, మనం మనుషులం కదా, మనుషులు పెళ్ళిళ్ళు చేసుకుందాం, దేవుళ్ళు వేరు మనం వేరు కదా.
హ్మ్. ఓకే.
అలా ఈ నెగిటివ్ నెంబర్స్ వెళ్ళమాకండి. ముప్పై ఒకటో తారీఖు ఆఫీస్లో జాయిన్ అవ్వమన్నారు, లేదండి రేపు ఒకటో తారీఖు చేస్తా, లేదా ముప్పై తారీఖు చేస్తా, లేదు ఇంకొక మంచి పని, ఇంకొక మంచి పని. ఈ నెగిటివ్ నెంబర్స్ని తగ్గించండి. తీసేయడానికి మనం ఎవరు, అసలు తీసేయడానికి మనకు వీలు కాదు కదా, తగ్గించుకోవటమే.
అవును.
అలా తగ్గించుకుంటూ చేసుకుంటుంటే పదమూడు అన్న ఒకటి ప్లస్ మూడు, ముప్పై ఒకటి అంటే మూడు ప్లస్ ఒకటి, ఈ రెండు రివర్స్ నంబర్లు ఇలా ఉంటాయి.
హ్మ్.
కాబట్టి ఆ నంబర్లు లేదండి మా అబ్బాయి ముప్పై ఒకటో తారీఖు పుట్టాడు బాగా చదువుకున్నా అంటే చదువుకోవడానికి నేను అనలేగా. లేదు మంచి జాబ్ అండి నేను కాదంటలా, మంచి అడ్వెంచర్స్ చేస్తాడండి సూపర్ స్టార్ అండి దానికి నేను కాదంటలా, అన్నిటికీ మంచిదే. ఇక్కడ వచ్చేటప్పటికి వివాహం దగ్గర ఇంకో చోట ఇంకో చోట ఇబ్బందులు పడుతున్నారు. ఆటోమేటిక్గా వివాహం డిస్టర్బ్ అయితే ఆటోమేటిక్గా అది లైఫ్ మీద దాని యొక్క ప్రభావం చూపిస్తుంది. ఇవన్నీ ఇలా జరుగుతూ ఉంటాయి. కాబట్టి నేను చూసినంతలో ముప్పై ఒకటో తారీఖు పుట్టిన వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్లో ఇలా ఉంటున్నారు. కాబట్టి ఒకవేళ మీరు కానీ మీ పిల్లలు కానీ ఎవరైనా ముప్పై ఒకటో తారీఖు పుట్టుంటే మమ్మల్ని కలిస్తే దానికి తగ్గ రెమెడీస్ ఇస్తాను రెమెడీస్ ఇస్తాను. ఆ రెమెడీ చేసుకుంటే ఆటోమేటిక్గా బాగుంటుంది లైఫ్.
హ్మ్.
ఎంతోమంది నా దగ్గరికి వచ్చి ఇలా నేను ముప్పై ఒకటో తారీఖు పుట్టానండి, ఫ్యామిలీ బాగాలేదు, మా భార్యకి నాకు పడటం లేదు, అసలు రేపైతే వచ్చే నెల ఇరవై ఏడో తారీఖు ఎనిమిదేళ్ల క్రితం విడిపోయారమ్మా.
ఆ!
ఎన్ రావు, ఎన్ రావు అంటే నరసింహరావు నాగేశ్వరరావు అంటే నా ఫోన్లో ఎన్ రావు అని ఉందిలేమ్మా,
హ్మ్. హ్మ్.
నూజివీడు.
ఆహా!
ఎనిమిదేళ్ల క్రితం విడిపోయారు. నా దగ్గరికి వస్తే మొత్తం అన్నీ చేసి సెట్ చేసి ఇచ్చాను. రేపు ఇరవై ఏడో తారీఖు, అది కూడా డేట్ నేనే పెట్టి, రేపు ఇరవై ఏడో తారీఖు మళ్ళీ పెళ్లి చేసుకున్నారు కలిసి వాళ్ళు.
<chuckles> ఓకే.
అంటే ఆల్రెడీ డైవర్స్ తీసేసుకున్నారు, మళ్ళీ రేపు చిన్న తిరుపతిలో ఇరవై ఏడో తారీఖు పెళ్లి చేసుకుని మళ్ళీ కలిసి ఉండటానికి ఇదయ్యారు. ఇలా ఎంతమంది అంటే ఒక అమ్మాయి వచ్చింది నా దగ్గరికి వచ్చి, సార్ మా వారు విడిపోయి మూడేళ్ళు అయిందండి, ఏ పిల్లల్ని పెట్టుకొని ఏదో ఉంటున్నాను, చాలా ఇబ్బందిగా ఉంది అని. సరే అయిపోయింది ఏదో అయిపోయింది, నా నా పిల్లల లైఫ్ ఎలా ఉంటుందండి అని చెప్పి అడగటానికి వచ్చారు. ఒక నెల తర్వాత ఆమె వాళ్ళ ఆయన కలిసి వచ్చారు.
ఓహ్!
ఏందయ్యా అని ఆయన అడుగుతాంగా, యాంగ్జైటీ ఉంటుంది కదా. ఇక్కడ ఈ అమ్మాయికి పేరు ఇదంతా సెట్ చేసి రెమెడీ చేసినాకంట అతనికంట అక్కడ మనసులో అంట, ఛ అయిపోయింది ఏదో అయిపోయింది, మా ఆవిడ ఆడుందో చూసి వెళ్ళి కలిసి ఉంటే పోలా అని వాళ్ళు వెళ్ళిపోయిన ఇల్లు ఉండిద్ది, ఆ ఇంటికి వస్తే వాళ్ళు అక్కడ లేరు, మూడేళ్ల క్రితం కదా.
హ్మ్. హ్మ్. అవునవును.
వాళ్ళని అడిగి మళ్ళీ వీళ్ళు ఏడున్నారో తెలుసుకొని కొత్త అడ్రస్కి వచ్చి కలిసి ఇద్దరు కలిసి నా దగ్గరికి వచ్చారు.
అబ్బా!
ఇక ఆ అమ్మాయి పరిస్థితి ఆలోచించమ్మా. అసలు అసలు ఆ అమ్మాయి పరిస్థితి, అమ్మాయికి ఇక మనమే దేవుడు కదా. ఇక అసలు ఒక మాటలో చెప్ప, అసలు వాళ్ళిద్దరు వచ్చి సార్ అసలు అసలు ఇలా జరుగుతాయా అండి అనుకున్నాను. ఎందుకంటే జీవితంలో చాలా జరిగి ఉంటాయి కదా పాపం, ఇబ్బంది ఊహించి ఉండరు కదా.
వాళ్ళు అసలు ఊహించి ఉండరు కదా. అవును.
అలాంటివి ఎన్నో జరిగినాయి. అసలు రేపైతే మీరు మీరు కెమెరా తెచ్చుకుంటే ఎనిమిదేళ్ల క్రితం విడిపోయినటువంటి జంట రేపు ఇరవై ఏడో తారీఖు ఆగస్టు అక్టోబర్ ఇరవై ఏడో తారీఖు తిరుమల తిరుపతి ద్వారకా తిరుమల చిన్న తిరుపతిలో కళ్యాణం చేసుకుంటున్నారు.
చిన్న తిరుపతి. ఓకే. ఓకే.
అది మీరు వీడియో తీయొచ్చు, వీడియో తీయొచ్చు.
అవునా?
అలాంటి అద్భుతమైన రిజల్ట్స్ ఉన్నాయి. దీనికి ఏంటంటే మీరు అసలు అడుగు బయట పెట్టాలి. మీరు ముందుకు వస్తే మేమేమైనా చేస్తాం. నేనేం చేయను, నేను నా ఇంట్లో నేను ఉంటాను, నువ్వు చేయమంటే అట్టు చేస్తారు. ఇప్పుడు నీకు ఇష్టం ఉంటేనే కదా మనం ఏమైనా చేయగలిగేది. రెమెడీ చేయాలి కదమ్మా, ఇలా కాదు ఇలా చేయాలని చెప్పి చెప్పాలి కదా, అలా చేయాలి.
అవును.
సో అలాంటి ఆ ముప్పై ఒకటో తారీఖు పిల్లలకి బాగలేదమ్మా, కొంచెం జాగ్రత్తలు తీసుకో.
సార్, న్యూమరాలజీ ప్రకారం ఇరవై తొమ్మిది నంబర్ ఎలా ఉంటుంది?
ఒక అద్భుతమైన నెంబర్ అమ్మా ఇరవై తొమ్మిది.
అవునా?
మంచి యాంకర్స్, మంచి సినిమా యాక్టర్లు, పాటలు రాసేవాళ్ళు, డ్యాన్సులు వేసేవాళ్ళు, ఎంటర్టైన్మెంట్కి సంబంధించిన వాళ్ళు.
ఉమ్. ఉమ్. ఓకే.
రెండు ప్లస్ తొమ్మిది రెండు, అంటే రెండు అంటేనే చంద్రుడు, పౌర్ణమి అమావాస్య. వీళ్ళు మంచి క్రియేటివిటీ ఉంటుంది వీళ్ళకి, చాలా తెలివిగల పిల్లలుగా ఉంటారు.
ఉమ్.
ఇలా ఎంటర్టైన్మెంట్ వాటిలో ఎక్కువగా వర్క్ చేస్తుంటారు ఎక్కువ శాతం. మీరు తీసుకుంటే పెద్ద పెద్ద హీరోలు వీళ్ళందరూ కూడా ఇరవై తొమ్మిదిని పుట్టుంటారు. హీరోయిన్లు కూడా అలానే ఉంటారు. రైటర్సు, డైరెక్టర్సు, నిర్మాతలు ఉండరు, డైరెక్టర్లు అంటే క్రియేటివిటీ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ రెండో తారీఖు పుట్టుంటారు.
ఉమ్. క్రియేటివిటీ. ఓకే. ఓకే.
వీళ్ళకి ఇరవై తొమ్మిది ఏళ్ళ తర్వాతే లైఫ్ బాగా సెటిల్ అవుతుంది.
ఓహో.
ఇరవై తొమ్మిది వాళ్ళకి ఇరవై తొమ్మిది ఏళ్ళ తర్వాత వివాహం చేయాలి వీళ్ళకి. ఇక్కడ ఏంటంటే అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా ఇరవై తొమ్మిది తర్వాత లైఫ్ బాగుంటుంది.
ఉమ్.
వివాహం కూడా ఇరవై తొమ్మిది ఏళ్ళ తర్వాత వివాహం చేయాలి. అప్పుడు నువ్వు క్వశ్చన్ అడగాలి, ఇరవై అమ్మాయిలకి ఇరవై తొమ్మిది ఏళ్ళ తర్వాత ఎలా ఆపుతామండి, అప్పుడు దాకా ఎలా ఆపుతామండి అని.
అన్-
అవును, లేకపోతే sixty to seventy percent of the పీపుల్కి ఇరవై తొమ్మిది ఏళ్ల లోపు వివాహం అయితే అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా ఇరవై తొమ్మిది ఏళ్ళ తర్వాత మళ్ళా వివాహం అవుతుంది. డబల్ ధమాకా ఆఫర్ నంబర్ అది.
ఓ.
రెండు పెళ్ళిళ్ళు, మూడు పెళ్ళిళ్ళు, నాలుగు పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు అందరి డేట్ ఆఫ్ బర్త్లు చూసుకున్నా పేర్లు చూసుకుంటే ఇరవై తొమ్మిదో నంబర్ వస్తుంది.
ఉమ్.
నన్ను నమ్మవద్దు, మీ దగ్గర ఫోన్ ఉంది కదా, ఇరవై తొమ్మిదో తారీఖు పుట్టిన సెలబ్రిటీస్ అని కొడితే వాళ్ళ లిస్ట్ వచ్చిద్దమ్మా. వాళ్ళకి ఎన్నెన్ని పెళ్ళిళ్ళు అయితే తెలుసుద్దిగా మీకు, అది చూసుకోండి. అది చూసుకొని ఓహో ఇరవై తొమ్మిది వాళ్ళ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి అంటే, ఇప్పుడు ఇరవై తొమ్మిది పుట్టారని చెప్పి మీరేం భయపడాల్సిన అవసరం లేదు.
ఉమ్.
మాలాంటి న్యూమరాలజీ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని కలవటం వలన అమ్మ వీళ్ళకి ఇరవై తొమ్మిది ఏళ్ళ తర్వాత వివాహం చేయండి. ఒకవేళ జాబ్ లేదు ఏదన్నా ఇబ్బంది పడుతుంటే మీరేం గాబరా పడవద్దు, ఇరవై తొమ్మిది ఏళ్ళ తర్వాత తెగ సంపాదిస్తారు వీళ్ళు, బాగానే ఉంటుంది అని అలా రెమెడీస్ చెప్తారు, అలా జాగ్రత్తలు చెప్తారు.
ఇంకొకటి ఏంటంటే, ఒకవేళ ఇరవై తొమ్మిదవ తారీఖు పుట్టిన అబ్బాయికో లేదా అమ్మాయికో మంచి సంబంధం కుదిరింది ఇరవై తొమ్మిదేళ్ల లోపు.
హ్మ్.
మరి అటువంటప్పుడు మంచి సంబంధం కుదిరితే ఎలా పోగొట్టుకుంటాం? పోగొట్టుకోలేం కదా. అందుకనే రెమెడీస్ అనేది మనకి పెళ్ళికి ముందు వివాహ సమస్య ఏదైనా ఉంటే చెట్టుకిచ్చి పెళ్లి చేసే సాంప్రదాయం ఉంది. అరటి చెట్టుకిచ్చి పెళ్లి చేసి అది కొట్టేసి తర్వాత మళ్ళీ మ్యారేజ్ చేస్తారు. అలాంటి సాంప్రదాయం ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో ఉంది. అలా ఉంది కాబట్టి అలా మన ఇలా ఇలా మా అమ్మాయికి ఇప్పుడు మరి పెళ్లి చేయాలనుకుంటున్నామండి, మంచి సంబంధం ఉంది, మాకు తెలిసిన వాళ్ళు లేదా మా మా చుట్టాల్లోనే ఉన్నారు అనుకు వాళ్ళు మరి పెళ్ళికి ఆగటం లేదు అంటే అలా రెమెడీస్ చేసుకోవాలి.
ఓకే.
అలా రెమెడీస్ చేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, నాకు ఒక అతను ఇరవై తొమ్మిదో తారీఖు పుట్టాడు.
హ్మ్.
ఆయనకు వాళ్ళ ఆవిడంటే చాలా ఇష్టం, వాళ్ళ ఆవిడకి ఈయనంటే చాలా ఇష్టం. మంచి మంచి జంట, అద్భుతమైన జంట.
ఓకే.
నా టీవీ ప్రోగ్రాం చూసి, రావే రావే ఇరవై తొమ్మిదో తారీఖు గురించి చెబుతాడు, ఇప్పుడు అబద్ధాలు చెప్పి ఆయన వస్తున్నాడు, రావే రావే అని వాళ్ళ ఆవిడని పిలవటం.
ఓకే.
ఆరేళ్ల పాటు నవ్వుకున్నారంట భార్యాభర్త. ఎన్నేళ్ళు? ఆరేళ్ళు.
ఆరేళ్ళు.
నా ప్రోగ్రాం రాగానే పెట్టడం, రా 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 అబద్ధాలు చెబుతాడు దా, నాదేమో ఇరవై తొమ్మిదో తారీఖు, నేనేమో రెండో పెళ్లి చేసుకుంటానంట, దా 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 చెబుతాడు దా అని చెప్పి తీసుకొచ్చి కూర్చోవటం, నవ్వుకోవటం.
ఆ!
అలా ఆరేళ్ళు నవ్వుకున్నారంట. తర్వాత ఆయన నా దగ్గరికి వచ్చాడు. రాకూడదు కదా,
హ్మ్.
వచ్చాడు. ఏందయ్యా అంటే, ఇదే అండి జరిగింది, ఆరేళ్ల పాటు నవ్వుకున్నామండి. సరే నవ్వుకుని నవ్వుకున్నారు, ఇప్పుడు ఎందుకు వచ్చారయ్యా అంటే, మా ఆవిడ చనిపోయింది, సెకండ్ మ్యారేజ్ కోసం వచ్చాను.
అయ్యో!
శాస్త్రాలు తప్పు కాదు, శాస్త్రాలు తప్పవు. మీరు దానికి తగ్గట్టుగా జాగ్రత్తలు తీసుకోవడం తప్ప వేరే మార్గమే లేదు.
హ్మ్.
నేనేమంటున్నాను, మీ ఫోన్లో ఇరవై తొమ్మిదో తారీఖు పుట్టిన సెలబ్రిటీస్ అని కొట్టండి అంటున్నా. ఎవరో ఒకరిని అడగండి అంటే అక్కడికి వెళ్ళి అడగటం ఇవన్నీ అవ్వచ్చు అవ్వకపోవచ్చు, కానీ ఫోన్లో అయితే కొట్టుకోగలరుగా.
అవును.
తప్పనిసరిగా దాని పని అది చేస్తుంది. సో దాని ఒకవేళ మీ పిల్లలు ఎవరైనా ఇరవై తొమ్మిదో తారీఖు డెలివరీ ఇస్తే చేసుకోవద్దు, ముందుకో వెనక్కో మార్చుకోండి. అనుకోకుండా నార్మల్ డెలివరీ ఉన్నా లేదంటే ఆల్రెడీ అలా అయిపోతే రెమెడీస్ చేయించుకోండి.
హ్మ్.
రెమెడీస్ చేయించుకుంటే తప్పనిసరిగా మళ్ళీ మంచి లైఫ్ అనిపించడానికి వీటన్నిటికీ అవకాశం ఉంటుంది. ఏం చెప్పాను, ఇరవై తొమ్మిది వాళ్ళకి క్రియేటివిటీ ఉంటుంది, మంచి లైఫ్, మంచి లైఫ్లో బాగా పైకి వస్తారు, ఆస్తి అంతస్తులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. అది పర్టికులర్గా ఎక్కడ కొడుతుంది దెబ్బ? ఫ్యామిలీ విషయంలోనే కొడుతుంది.
ఫ్యామిలీ. Okay.
Two marriages two marriages అవుతున్నాయి, టూ త్రీ ఫోర్.
మీరు ఫోన్లో అసలు ఆ సెలబ్రిటీస్ పేర్లు చూడంగానే మీకు అర్థమైపోతుంది, ఈయనకి మూడు కదా, ఈయనకి నాలుగు కదా, ఈయనకి ఐదు కదా అని తెలిసిపోతూ ఉంటుంది కదా, అలా ఉంటుంది. అందుకని ఆ నంబర్ల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. నేను పర్టికులర్గా ఈ నెగిటివ్ నెంబర్స్ విషయంలో నేను ఎందుకు చెప్తున్నా అంటే, పాజిటివ్ నెంబర్ లేకపోయినా బాధ లేదు, నెగిటివ్ నెంబర్ దాని పని అది చేస్తుంది. చూస్తూ చూస్తూ పిల్లల లైఫ్లు పాడు చేయమాకండి. ఏముంది, వెళ్తా ఇరవై తొమ్మిదో తారీఖు గురించి మీకు నెగిటివ్ అనిపించింది, విన్నారు, అంత మాత్రం భయపడాల్సిన అవసరం లేదు. ఎవరో ఒకరి దగ్గరికి వెళ్తారు, వెళ్ళి మరి మా అబ్బాయి ఇరవై తొమ్మిదో తారీఖు పుట్టాడయ్యా, లేదా మా అమ్మాయి ఇరవై తొమ్మిదో తారీఖు పుట్టింది, మరి నువ్వు ఇలా చెప్పావు కదా, ఏం చేద్దాం, ఇగో అమ్మ ఇలా చేసుకోండి, ఇలా చేసుకొని చేసుకుంటే అయిపోతుంది అని. అదే ఆరేళ్ళు నవ్వుకున్నారే వాళ్ళే కనుక మొదటే కానీ నా దగ్గరికి వచ్చినట్టయితే ఏం చేసేవాడిని అంటే, వీళ్ళిద్దరిని తీసుకెళ్ళి మహాపుణ్యక్షేత్రాల్లో, అంటే తిరుపతో లేకపోతే అంటే శ్రీశైలము లేదంటే ఇంకో చోట మహాపుణ్యక్షేత్రాల్లో మళ్ళీ కళ్యాణం చేయించేవాళ్ళం. అప్పుడు ఎన్నో పెళ్ళయిందమ్మా, రెండో పెళ్ళి, ఆ ప్రాబ్లం సాల్వ్ అయింది. మరి ప్రతి క్షేత్రంలో కళ్యాణాలు ఉన్నాయి కదా, అంటే ఊరినే పెట్టలే కదా వాళ్ళు, వాళ్ళు ఏం పిచ్చివాళ్ళు అయి పెట్టరుగా. కళ్యాణం కళ్యాణ సమస్యలు ఉంటే పోతాయి అని కళ్యాణం పెట్టారు. అలా దేవుడు కళ్యాణం చేయించుకుంటే ఇలాంటి సమస్యలు ఏమైనా ఉంటే పోతాయి అని. అదే మేము చేసేది, మేమేమి ఇంక వేరే ఏం చెయ్యం. చక్కగా దానికి రెమెడీ, దానికి రెమెడీ జరిగిపోయింది, ఇక మన చేతుల్లో లేదు కాబట్టి దానికి రెమెడీ చేసుకొని మంచి లైఫ్ను అనిపించడానికి అవకాశం ఉంటుంది. నమస్కారం.
నమస్కారం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.